దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. మీరంతా కూడా చాలా సంతోషముగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మలను దినదినము కూడా బలపరచి, నూతనపరచి, తన ఉన్నతమైన కృపచేత మిమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకు దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అట్టి కృప నాకు అనుగ్రహించిన దేవునికి స్తుతులు. నా కోసము, నాకు దేవుడు అనుగ్రహించిన పరిచర్య కోసము మీరు ప్రార్థిస్తూ, సహకరిస్తూ, చక్కని ఆలోచనతో ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకును ప్రత్యేకమైన వందనములు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, ఈరోజు మరొక మాట మీ ఎదుట ఉంచాలని ఇష్టపడుచున్నాను. గమనించినట్లయితే సహవాసము అంటే స్నేహము, ఒక మంచి స్నేహము, ఒక మంచి సహవాసము కలిగి ఉండే విషయంలో మాట్లాడాలని ఇష్టపడుచున్నాను. మీ అందరికీ స్నేహితులు ఉన్నారా? మీరు అందరితో మరి సహవాసం చేస్తున్నారా? అందరితో అంటే మీ స్నేహితులతో. మరి నాకు కూడా స్నేహితులు ఉన్నారండి, చాలా మంచి స్నేహితులు ఉన్నారు. వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే సమయం సరిపోదు. చాలా మంచి స్నేహితులు. ఎలాంటి స్నేహితులు అంటే నా కోసం ప్రాణం పెట్టేవారు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాళ్ళు, నన్ను అర్థం చేసుకోనగలిగిన వారు. ఒకవేళ నాలో ఏదైనా లోపమున్నా కానీ దాన్ని ఓర్పుతో, సహనముతో నన్ను ప్రేమగా హెచ్చరిక చేసి నన్ను సన్మార్గంలో నడిపించగలిగినటువంటి వారు. మొహమాటం లేకుండా సూటిగా, తేటగా, హృదయాన్ని గాయపరచకుండా సుత్తిమెత్తని మాటలతో, సున్నితమైన మాటలతో ప్రేమపూర్వకంగా హెచ్చరించి, గద్దించి నన్ను సరిచేయగలిగినటువంటి ఒక మంచి స్నేహితులు నాకున్నారు. ఆ స్నేహితులలో మొదటి వ్యక్తి దేవాది దేవుడైనటువంటి ప్రభు. అవునండి, ప్రభువుతో ఒక మంచి స్నేహభావము నేను కలిగి ఉన్నాను. మీరు కూడా కలిగి ఉన్నారని నేను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తుపట్టేటట్లుగా చేస్తూ, మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తూ వాటిని సరిచేసుకోవటానికి హెచ్చరికలు ఇస్తూ ఉండే పరిశుద్ధాత్మ దేవుడు మనం కలిగి ఉన్నాం. అట్టి కృప మీకును దేవుడు అనుగ్రహించును గాక. అలాగే నాకు ఇంకా మంచి స్నేహితులు, మరి దేవుడు మొదటి స్థానంలో దేవాది దేవుడు ఉంటే, రెండవ స్థానంలో మరి సేవకులు, అలాగే దేవుడు నాకు అనుగ్రహించినటువంటి పరిచర్యలున్నటువంటి విశ్వాసులు, అలాగే ఈ పరిచర్యను ప్రోత్సాహపరుస్తూ బలపరుస్తూ అనుదినము నా కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరూ నాకు స్నేహితులేనండి. ఎందుకంటే మీరందరూ దేవుని నమ్మారు, దేవునితో స్నేహం చేస్తున్నారు గనుక మీలాంటి స్నేహము, మీలాంటి స్నేహితులు నాకు అవసరం గనుక మిమ్మల్ని నేను స్నేహితులుగా భావిస్తూ ఉన్నాను. దావీదు, యోనాతాను ప్రాణ స్నేహితులుగా ఉన్నారు. దావీదు సౌలు అనే రాజు దగ్గర ఒక సైనికుడిగా ఒక మరి చమత్కారముగా వాయిద్యములు వాయించగలిగిన ఒక పనివాడిగా ఉన్నాడు. కానీ సౌలు యొక్క కుమారుడు దావీదుని తన ప్రాణ స్నేహితుడిగా భావించుకొని తన తండ్రి కంటే కూడా ఎక్కువగా తన స్నేహితుడిని ప్రేమించి, తన స్నేహితుడు అపాయములో ఉండట చూచి తన తండ్రిని త్రోసివేసి తన స్నేహితునికి ఎంతో సహకారం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. నిజమేనండి, స్నేహము చాలా గొప్పది, స్నేహము చాలా విలువైనది. స్నేహము అవసరమైతే తన వారిని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడుతుంది. అయితే ఇక్కడ యోనాతాను ఎందుకు తన తండ్రిని తృణీకరించి దావీదుని స్నేహించాడంటే, దావీదు దేవునితో సహవాసం చేసే ఒక మంచి స్నేహితుడు, ఒక మంచి సహకారి. దావీదు లాంటి స్నేహితుడు అతనికి ఎక్కడ కూడా కనపడలేదు. క్రియలను బట్టి చూస్తే తన తండ్రి కంటే దావీదు ఎన్నో రెట్లు మంచివాడిగా అనిపించాడు. పలుమార్లు తన తండ్రికి సహాయం చేసిన దావీదుని తన తండ్రి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు కాపాడే విధముగా యోనాతాను సహకరించాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సహవాసము, మన స్నేహము ఖచ్చితంగా చాలా మంచిదై ఉండాలి, విలువైనదై ఉండాలి. ఈ రోజుల్లో కొంతమంది స్నేహితులు మోసం చేసేవాళ్ళు, కపట ప్రేమ చూపించేవాళ్ళు, స్వార్థం కోసం స్నేహం చేసేవాళ్ళు, ఏదో వాళ్ళ అవసరాలు తీరిందాకా స్నేహం చేసేవాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. అటు లోకములో అలాగనే ఉన్నారు, కొంతమంది విశ్వాసులు కూడా అలాగనే తయారవుతున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. గనుక మన స్నేహము, మన సహవాసము ఎల్లప్పుడూ దేవునితోనూ, దేవుని బిడ్డలతోనూ, ఆత్మీయులతో ఉండేలాగున చూసుకుందాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. యోబు గ్రంథంలో ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగుతుంది, అలాగున నీకు మేలు కలుగుతుంది. దుష్టులతో సాంగత్యం చేస్తే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. భక్తిహీనులతో సాంగత్యం చేస్తే ఆ భక్తిహీనులతో పాటు పాలిభాగస్థులమై వారి మీదకి రాబోయే ఉగ్రతకు మనము కూడా పాత్రులమవుతాము. అలాగే యెహోషాపాతు అనే రాజు దేవుని కోపానికి గురయ్యాడు. కారణం ఏంటో తెలుసా? యెహోషాపాతు ఏ యొక్క నేరము, ఏ దోషము అక్కడ చేయలేదు. కానీ అహాబు అనే ఒక భక్తిహీనుడికి సహాయం చేశాడు. ఎందుకు అహాబు భక్తిహీనుడయ్యాడంటే, కారణం లేకుండానే తన బలమును బట్టి అతిశయించి రామోత్ గిలాదు మీద యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి సహకరించినాడు యెహోషాపాతు. అయితే అక్కడ దేవుని కోపము అతని మీదకి వచ్చినప్పుడు కొంతమంది సైనికులు యెహోషాపాతును చుట్టుముట్టారు, అతన్ని చంపే ప్రయత్నం చేశారు. కానీ దేవుడికి అతను మొరపెట్టుకున్నప్పుడు దేవుడు అతని యందు కనికరపడి ఆ సమయంలో ప్రాణాపాయం నుంచి తప్పించాడు. గనుక మనము భక్తిహీనులతో సాంగత్యం చేస్తే వారి పాపము మన మీదకి వస్తుంది, వారి దోషం మన మీదకి వస్తుంది, దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. గనుక దయచేసి దుష్ట సాంగత్యాన్ని విడిచిపెట్టండి. మీరు సహవాసం ఎవరితో చేస్తున్నారు?
మీ మేలు కోరి, మీరు మంచిగా ఉండాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, ఇంకా దేవునికి నమ్మకంగా ఉండాలని మిమ్మల్ని ప్రోత్సాహపరిచే వారితో సహవాసం చేస్తున్నారా, లేకుంటే మిమ్మల్ని దిగజార్చే వారితో సహవాసం చేస్తున్నారా? ఈ రోజుల్లో యవనస్తులండి, ప్రత్యేకించి మగ పిల్లలు, పురుషులు చాలా చెడు సహవాసానికి బానిసలైపోయి మంచి విశ్వాసాన్ని, మంచి ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకొని వాళ్ళతో పాటు బార్లలో, సినిమాలలో, షికారులలో తిరగచ్చు, తిరణాలలో తిరగచ్చు, వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని భ్రష్టు పట్టించుకుంటూ ఉన్నారు. గనుక దయచేసి పురుషులైనా స్త్రీలైనా ఎవరికి తగ్గ సహవాసాలు వారికి ఉంటాయి. జాగ్రత్త, లోక స్నేహము దేవునికి వైరమని గుర్తుపెట్టుకోండి. తిమోతి పత్రికలో ప్రభు సెలవిచ్చినట్లుగా యవనిచ్చలను విడిచి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, ప్రేమను, విశ్వాసమును, పవిత్రతను వెంబడించమన్నాడు. అలాగే వెంబడించితే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది, ఆత్మీయ ఎదుగుదల ఉంటుంది, దేవునితో ఒక మంచి సాంగత్యం ఏర్పడుతుంది. దేవునితో మనం సహవాసం చేసినప్పుడు ఖచ్చితంగా మనకి, మన కుటుంబాలకు సమాధానమును, మేలు కలుగుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, సర్వాధికారివి, సర్వకృపానిధివి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఒక మంచి స్నేహము, సహవాసము గురించి ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, మేము చేసేటువంటి సహవాసము ఎలాంటిదో, మా సహవాసులు ఎలాంటి వారు మేము గుర్తించి వారి యొక్క సహవాసం, వారి యొక్క స్నేహము మాకు క్షేమకరమైనదా లేకుంటే మాకు అయా కీడుకరమైనదా గ్రహించుకొని జాగ్రత్తగా కలిగి మెలకువ కలిగి నడుచుకోవడానికి సహాయం చేయండి. మేమంతా కూడా నీతో సహవాసం చేయుటకును, అయా ఆత్మీయ బిడ్డలతో, ఆత్మీయ అయా విషయంలో ఎదుగుచున్న అయా పరిశుద్ధులతో సహవాసం చేయుటకు, ప్రార్థనాపరులతో సహవాసం చేయటానికి అలవర్చుకొని నీ కృపలో ఇంకా మేము వర్ధిల్లటానికి సహాయం చేయండి. యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను దీవించి, ప్రతి ఒక్కరు కూడా నీతో స్నేహం చేసి, నీ పిల్లలతో స్నేహం చేసేటట్లుగా అట్టి కృపను, మనసును దయచేయమని, ఇదివరకే అయా నీతో సాంగత్యం, దేవుని ప్రజలతో సాంగత్యాన్ని విడిచి లోకములో కలిసిపోయి, లోకములో కలిసిపోతున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో, వారు చిన్నలు కావచ్చు, పెద్దలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వారందరినీ దయతో క్షమించి తిరిగి మరలా నాయన నీ యొద్దకు చేరినట్లుగా నీతో సహవాసం చేసే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని, అలాగే నీతో సహవాసం చేస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదమును, సమాధానమును, మేలును మీరు కలుగచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.